మాత్రమే తైలము అని పిలుస్తారు. అందుకని తైలముతో దీపారాధన చేయమని శాస్త్రం చెప్పింది. ఆ తైలము తిలల నుండి వచ్చినటువంటిది కాబట్టి తిలాపాప హరాన్నిత్యం విష్ణోర్దేహ సముద్భవ యస్మాత్ తస్మాత్ శివం మేస్య అతశాంతిం ప్రయచ్చమే అంటుంది పురాణం. అంటే తిలా పాప హరా నిత్యం, మనం ఏ రోజు చేసినటువంటి పాపాలని ఆ రోజే తొలగించేటటువంటి శక్తి తిలలకుందట. ఆ తిలలు ఎక్కడి నుంచి ఉద్భవించాయి? విష్ణోర్దేహ సముద్భవ, విష్ణుమూర్తి యొక్క దేహం నుంచి ఉద్భవించాయి. అవి ఎలా ఉద్భవించాయి అంటే, ఒకానొకప్పుడు శ్రీ మహావిష్ణువుకి చెమట పట్టిందట. ఆ చెమట చుక్క జారి భూలోకంలో పడిందట. ఆ చెమట చుక్క జారి భూలోకంలో పడి నువ్వుల మొక్కగా ఉద్భవించిందట. అందుకని నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే విష్ణుమూర్తి యొక్క చెమట బిందువు అంటే స్వేద